Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 20వ తేదీ ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం శనివారం. ఇక పార్ట్ 1లో 600 ఒక చిన్న ఐటెం పలికిందని మనం తెలుసుకున్నాం. ఇక పార్ట్ 2 యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవి 100 రూపాయల నుంచి 150, 200 వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. 100 రూపీస్ టు 200 రూపీస్ పొడికాయలు, గోలీకాయలు. ఇక మిక్సింగ్లు ఇవి చూసుకుంటే ఇవి 200 నుంచి మొదలై 230, 250, 270, 300, 350 రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. 200 నుంచి 350 వరకు అయితే మిక్సింగ్లు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి 350 రూపాయల నుంచి మొదలై 370, 400, 430, 450 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు 350 నుంచి 450 వరకు పలికాయి. 350 రూపీస్ టు 450 రూపీస్ ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి 450 నుంచి మొదలై 470, 500, 530, 550, 560 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. 450 నుంచి 560 రూపాయల వరకు, 450 రూపీస్ టు 560 రూపీస్ అయితే ఈ క్లాస్ ఐటాలు పలికాయి. ఈరోజు అయితే మార్కెట్కి వచ్చి శనివారం దిగుమతి తక్కువ వచ్చినా కూడా అంత భారీగా అయితే దిగుమతి తగ్గలేదు. ఒక రకంగా వచ్చినా కూడా ఈ క్లాస్ కాయలు ఎక్కువ ఉన్నాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఫస్ట్లో పెరిగిన 600 టాప్ రేట్ పలికింది. కానీ కొన్ని మండీలు పెద్ద పెద్ద ఐటాలు కూడా 570, 580, 590 వరకు అయితే పెద్ద పెద్ద ఐటాలు ప్రతి మండీలోనూ టాప్ రేట్లు పలికాయి. 550 రూపాయల నుంచి 590 రూపాయల వరకు అయితే ప్రతి మండీలో టాప్ రేట్ పలికింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు ధర అయితే ఏకంగా 100 రూపాయలు అయితే ధర పెరగడం జరిగింది. మామూలుగా శనివారం ధర తగ్గుతుంది, కానీ ఈరోజు అయితే శనివారం ధర పెరిగింది. దిగుమతి కూడా కొంచెం క్వాలిటీలు ఎక్కువగానే వచ్చాయి. ధర అయితే 600 అయితే ఈరోజు టాప్ రేట్ పలికితే మండీలు కూడా 550 నుంచి 590 రూపాయలకు టాప్ రేట్ పలికాయి. మండి వాళ్ళు కూడా పోటీ మీద అమ్ముతున్నారు. ఒక మండి నుంచి ఒక మండి వాళ్ళు పోటీ పోటీ మండి మండీలకి పోటీలు పడాయి. ఏ ఒక్కరు కూడా ఏ మండీలో కూడా తగ్గడలేదు. అన్ని మండీలు 550 పైన పోయాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.